ఎఫ్ హబ్ వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో December పదిహేనున రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
Welcome to Suman T V. మొత్తానికి Allu Arjun అరెస్ట్తో ఒక్కసారిగా మెగా కాంపౌండ్లో కూడా షేకింగ్స్ వచ్చాయి. మెగాస్టార్ చిరంజీవి ఏకంగా అల్లు అర్జున్ కోసం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు బయలుదేరినట్టుగా తెలుస్తుంది. కాసేపట్లో ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తారని తెలుస్తుంది. విశ్వంబర షూటింగ్ షూటింగ్లో ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి. విశ్వంబర షూటింగ్ని క్యాన్సిల్ చేసుకుని మరి అల్లు అర్జున్ కోసం ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటిదాకా అనుకున్నారు అల్లు అర్జున్కి మెగాస్టార్ ఫ్యామిలీకి మెగా కాంపౌండ్కి మధ్య గ్యాప్ చాలా ఉంది, అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీని లెక్క చేయట్లేదనే ప్రచారాన్ని సోషల్ మీడియాలో బీ బీభత్సంగా చేశారు. అల్లు అర్జున్ సినిమాను అడ్డుకునేందుకు మెగా ఫ్యామిలీ ట్రై చేసిందనే ప్రచారం చేశారు. అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీ మధ్య పెద్ద గ్యాప్ ఉందన్నారు. కానీ ఇవన్నీ అవాస్తవమని మొదటి నుంచే మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే Pushpa two సినిమా రిలీజ్ అయిందో అప్పుడే సుఖ సుకుమార్ కావచ్చు, ఆయన టీం కావచ్చు వెళ్ళి మెగాస్టార్ ఆశీస్సులు తీసుకున్నారు. అల్లు అర్జున్ మెగాస్టార్ని వ్యతిరేకించారనే ప్రచారం జరిగింది. అన్ని పక్కన పెడితే ఇవాళ చాలా స్పష్టంగా వాళ్ళ ఫ్యామిలీలో రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ ఉదయమే చిక్కడపల్లి పోలీసులు వచ్చి అల్లు అర్జున్ ఇంట్లో అదుపులోకి తీసుకున్నారు. మీరు ఒకసారి చూడొచ్చు విజువల్స్లో, ఆయన ఇంట్లోకి వెళ్ళిపోయారు, పర్సనల్ లైఫ్లోకి వెళ్ళిపోయారు. పోలీసులు వెళ్ళిపోయి ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. తీసుకొని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తరలించారు. అక్కడి నుంచి ఇప్పుడు ఉస్మానియా ఆసుపత్రికి తీసుకొచ్చి అక్కడ కాసేపట్లో ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇటు గాంధీ ఆసుపత్రి దగ్గర కూడా వైద్య పరీక్షలు నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. రెండు చోట్ల సెక్యూరిటీని అయితే పెంచారు. ఇకపోతే ఈ ఈ సాయంత్రంలోపు అల్లు అర్జున్ని నాంపల్లి కోర్టులో హాజరుపరుస్తారని, ఆయనకి రిమాండ్ విధిస్తారని ప్రచారం మొదలవడంతో మెగాస్టార్ చిరంజీవి ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. చిరంజీవి విశ్వంబర షూటింగ్ని రద్దు చేసుకుని చిక్కడపల్లికి బయలుదేరినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి సిచ్యువేషన్ చాలా సీరియస్గా మారిపోయింది. దీంతో అల్లు అర్జున్ అరెస్ట్ పైన చిరంజీవి కూడా మెగా ఫ్యామిలీ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఇన్సిడెంట్ ఉందో ఆ ఇన్సిడెంట్ ఇంత పెద్దగా మారుతుందని ఎవరు ఊహించలేకపోయారు. సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో అల్లు అర్జున్ని అరెస్ట్ చేసేదాకా వ్యవహారం వెళ్తుందని అనుకోలేకపోయారు. ఇటు అల్లు అర్జున్ అరెస్ట్ పైన తెలంగాణలో కూడా రాజకీయ దుమారం మొదలైంది. తెలంగాణలో కూడా రాజకీయ దుమారం మొదలైంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొద్దిసేపటి క్రితమే ఓ ట్వీట్ చేశారు, ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. అక్కడ శాంతి భద్రతల వైఫల్యం ప్రభుత్వానిది తప్ప నా ఒక అరెస్ట్ చేసే ఒక నటుణ్ణి అరెస్ట్ చేయడం ఏంటి అంటూ ప్రభుత్వాన్ని ఇందులో ఇంటర్లింక్ చేశారు. హోంమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఈ ట్వీట్ చేసినట్టుగా తెలుస్తుంది. కేటీఆర్ చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇది ప్రభుత్వ వైఫల్యం అని చెప్తున్నారు. అరెస్ట్ ఆఫ్ నేషనల్ అవార్డ్, ఒకసారి మనం ట్వీట్లో చూడొచ్చు. అరెస్ట్ ఆఫ్ నేషనల్ అవార్డు, జాతీయ అవార్డు వచ్చిన ఒక యాక్టర్ని ఎలా అరెస్ట్ చేస్తారంటూ ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం అన్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ని ఆయన ఖండించారు. ఇదంతా చూస్తుంటే మొత్తానికి అల్లు అర్జున్ అరెస్ట్ని ఒక పొలిటికల్ టర్న్ తిప్పినట్టుగా తెలుస్తుంది. ఊహించని విధంగా పరిణామాలన్నీ మారిపోతున్నాయి. ఇటు మెగాస్టార్ చిరంజీవి షూటింగ్ క్యాన్సిల్ చేసుకొని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ బయలుదేరినాం. అటు కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ శ్రేణులు కొద్దిసేపటి క్రితం క్రిషాంక్ కూడా ఎవరైతే బీఆర్ఎస్ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నాడో క్రిషాంక్ కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇది పక్కా ప్రభుత్వ వైఫల్యం, సెక్యూరిటీ ఇవ్వలేకపోవడం అనేది వైఫల్యం ప్రభుత్వం అనేది, దీనికి బాధ్యత ప్రభుత్వం వహించాలంటూ అల్లు అర్జున్ని అరెస్ట్ని లింక్ చేస్తూ ఆయన కూడా ట్వీట్ చేశారు. ఇదంతా చూస్తుంటే బీఆర్ఎస్ అల్లు అర్జున్ ఇష్యూని భుజానికి ఎత్తుకునే అవకాశం కనిపిస్తోంది. కాసేపట్లో ఖచ్చితంగా దీనికి అధికార పక్షం నుంచి కూడా కౌంటర్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకు పక్కన పెడితే మెగాస్టార్ చిరంజీవి కొద్దిసేపట్లోనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి చేరుకోబోతున్నారు. చిరంజీవి అల్లు అర్జున్తో మాట్లాడబోతున్నారు. ఇప్పటికే అల్లు అర్జున్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా, అల్లు అర్జున్ మామ కావచ్చు, అల్లు అర్జున్ సతీమణి కావచ్చు, అల్లు అర్జున్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా, అల్లు అరవింద్ కావచ్చు, అలా ఫ్యామిలీ మెంబర్స్ అంతా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నారు. అల్లు అర్జున్ పోలీస్ వెహికల్లోనే తరలించారు. అల్లు అర్జున్ తన సొంత వెహికల్ వస్తున్నప్పటికీ కూడా ఒప్పుకోలేదు. అదే పోలీస్ వెహికల్ని అల్లు వెహికల్లో కూర్చోడానికి అల్లు అరవింద్ ప్రయత్నించినప్పటికీ పోలీసులు ఆయన్ని కిందకి దించేసి కేవలం అల్లు అర్జున్ని సెక్యూరిటీ మధ్య హైదరాబాద్లోని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. చిక్కడపల్లి నుంచి గాంధీ ఆసుపత్రికి తీసుకొచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇప్పుడు గాంధీ ఆసుపత్రిలో ఆయనకు వైద్య పరీక్ష నిర్వహించిన తర్వాత నాంపల్లి కోర్టులో హాజరుపరుస్తారని తెలుస్తుంది. మొత్తంగా ఇవాళ అల్లు అర్జున్ని రిమాండ్కు తరలిస్తారనేది మాత్రం చాలా ప్రస్తుతానికి అందుతున్న సమాచారం. ఎందుకంటే ఈ రోజే కోర్టుకు లాస్ట్ డే, రేపు సెకండ్ సాటర్డే, ఎల్లుండి సండే. సో అల్లు అర్జున్ జైలుకు కూడా వెళ్లాల్సి వస్తుందా అనే చర్చ మాత్రం జరుగుతుంది. మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి వచ్చిన తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర పరిస్థితులు ఏమైనా మారుతాయా అనేది ఒకసారి అంచనా వేయాలి. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చిన చిరంజీవి రావటం వల్ల ఇటు పోలీసులు కానీ వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తారా, లేకపోతే బెయిల్ వస్తుందా రాదా అనేది కూడా పెద్ద ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే అల్లు అర్జున్ పైన పెట్టిన సెక్షన్లు అంత బలంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఈ కేసులో సంధ్యా థియేటర్ ఓనర్ని, సంధ్యా థియేటర్ సెక్యూరిటీ ఆఫీసర్ని అరెస్ట్ చేశారు. ఇదే కేసులో ఇప్పుడు అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేశారు. ఇందులో అల్లు అర్జున్ బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్తున్నారు. చూద్దాం మెగాస్టార్ చిరంజీవి వచ్చిన తర్వాత పరిస్థితులు ఎట్లుంటాయనేది ఒకసారి చూద్దాం. చూస్తూనే ఉండండి అల్లు అర్జున్ అరెస్ట్ పైన అప్డేట్ వీడియోస్ కోసం Suman TV.